నా మాట మీద నా గౌరవంతో ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి ఉమ్మడి నియోజకవర్గ అభ్యర్థి మా శంకరన్నకి, అలానే జనసేన నియోజకవర్గ కార్య ఇన్ఛార్జ్ కోరాడి సర్వేశ్వరరావు గారికి, మైల్పల్లి నరసింహమూర్తి గారికి, అలాగే మా నాన్నగారి పాండ్రింగ్ శంకర్ గారికి, హరిగోపాల్ గారికి, ఇప్పుల తిరుమలరావు గారికి, ఇంకా చాలా మంది యువత ఉన్నారు ఇక్కడ. అందరికీ పేరు పేరున నా నమస్కారాలు చెప్పుకుంటున్నాను, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు రెండే రెండు విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను. ఒకటి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మళ్ళీ ఒక గాడిలో పడాలంటే, దానికి సరైన మార్గంలో నడిపించాలంటే మళ్ళీ మన మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితేనే అది అవుతుంది తప్ప ఇంకెవరికి ఆల్రెడీగా ఐదు సంవత్సరాలు మనం చూసాం, ఎంతో కష్టాలు పడుతున్నారు. మధ్యతరగతి కుటుంబంలో వచ్చిన యువకులు ఆయన ఏదో చూపించిన ఒక ఐదు వేల రూపాయలకి ఆశపడి బీటెక్ డిగ్రీ చదువుకున్న వాళ్ళు కూడా గత్యంతరం లేక ఆ ఆ తాలూకా తీసుకోవడం, వాలంటరీ జాబులు తీసుకొని చూస్తుంటే ఒక బీటెక్ చదువుకున్న ఒక యువకుడిగా నాకు చాలా బాధ అనిపిస్తుంది. నేను హైదరాబాద్ లో గత ఆరు సంవత్సరాలు ఉన్నాను. ఎక్కడ చూసినా ఒకటే మాట, ఎలాగా మీరు ఒక సైకో జగన్ ని ఎంకరేజ్ చేశారు. మీరు రెండు వేల పద్నాలుగు నుంచి ఇంకొక పది సంవత్సరాలు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై తొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చుంటే ఈ రోజు మనం ఒక బెంగళూరు, ఒక హైదరాబాద్ తో పోటీ పడే స్థాయికి తీసుకెళ్లిపోయే నేత. అలాంటి నేతను మనం కాదనుకొని ఐదు సంవత్సరాలు చాలా కష్టపడ్డాం. దయచేసి మీ అందరికీ ఒకటే అడుగుతున్నాను, చంద్రబాబు నాయుడు గారు ఆయన చాలా ఉన్నతమైన వ్యక్తి, ఎటువంటి కల్మషం లేకుండా ఎంతో పరిపాలిస్తారు. రా పద్దెనిమిది గంటలు కష్టపడే ఒక నాయకుడు నాకు ఈరోజు చూపించింది అదొక్క మా నారా చంద్రబాబు నాయుడు అని సగర్వంగా నేను తెలంగాణలో చెప్పుకొని తిరిగా గత ఆరు సంవత్సరాలు. అలాగే మా అన్న గొండు శంకర్ గారు, దీంతో నాకు పరిచయం, గత రెండు సంవత్సరాల నుంచి ట్రావెల్ చేస్తున్నాను. ఉన్నతమైన వ్యక్తి, ఎటువంటి కల్మషం లేకుండా స్ట్రైట్ ఫార్వర్డ్, ఒక క్లీన్ వైట్ పేపర్ లాంటి మా అన్నని గెలిపించుకుందాం. ఈ నియోజక ఈ ఈ డివిజన్లో కిందటిసారి మనకి రెండు పోలింగ్ బూత్లు అప్పచెప్పారు. ఒకటి నూట నలభై ఆరు, ఇంకొకటి నూట అరవై ఆరు. రెండు పోలింగ్ బూత్లో మనం రెండు వందల ముప్పై మెజార్టీ ఇచ్చాను. ఈ రోజు మీ అందరి సమక్షంలో మీరు మీకు అన్నకి మాటిస్తున్నా, దానికి డబల్ చేసి అన్నకి గిఫ్ట్గా ఇస్తాను. అన్నను గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గిఫ్ట్గా ఇద్దాం. అలాగే ఇంకొక అన్న రామ్మోహన్ నాయుడు నాకు అత్యంత ఆప్తుడు. ఎటువంటి అయినా ఒక్క ఫోన్ కాల్కి నేను ఎక్కువ ఆయనతో సంభాషించను, ఎందుకు ఆయనకి ఇబ్బంది పెట్టడం నాకు ఇబ్బందికరంగా ఉంటుందని ఎప్పుడు ఎక్కువ సంభాషించను. ఏదైనా అవసరమైతే, అది మన డివిజన్లో అవసరమైనా ఇంకేదైనా అవసరమైతేనా ఫోన్ చేసిన ఒక్క కాల్కే రెస్పాండ్ అవుతాడు. అది నాకు ఎంతో గర్వంగా ఉంటుంది. ఈవెన్ నా కంపెనీలో కూడా చెప్తా, ఆయన మా నాయకుడు అయ్యా, మా నియోజకవర్గ ఎంపీ అని చెప్పి కాలర్ ఎత్తుకొని మరీ నేను మా ఆఫీసులో తిరుగుతా. అటువంటి నాయకుడు కూడా మనందరం ఓట్లేసి మళ్ళీ రామన్నని, మా శంకరన్నని ఎంపీగా, మా రా మా శంకరన్నని ఎమ్మెల్యేగా పంపిద్దాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో డివిజన్లో ఎటువంటి సమస్యలున్నా, న్యాయబద్ధమైన సమస్యలున్నా, ఎటువంటి ప్రాబ్లం ఉన్నా మీ అందరి ముందు నాన్న ఉంటారు. నాన్నతో పాటు నేను, మా బాబాయ్లు అందరూ ఉన్నారు. అన్ని ఫుల్ అన్ని నీట్గా చేసుకుని ఒక యాభై డివిజన్లో మన డివిజన్ మొట్టమొదటి ర్యాంక్ తెప్పించే బాధ్యత నాది. అది నేను తీసుకుంటాను. నేను మీ అందరికీ మాట ఇవ్వడానికి కారణం నాకు మా అన్నతో ఉన్న సాన్నిహిత్యం. మా అన్న నాకు నాకు కాదండు, ఎందుకంటే మా అన్న దగ్గరికి నేను ఏదైనా పట్టుకొని వెళ్ళానంటే మా అన్నకు తెలుసు, అశోక్ వచ్చాడు ఏదైనా పని అంటే అది న్యాయబద్ధమైన పని ఉంటుంది తప్ప ఎటువంటి లోపాయికార పనులు ఉండవు. అలాగే మా నాన్నగారు మమ్మల్ని అలా పెంచినందుకు మేము ఎటువంటి ఆ, దీంట్లో ఒక దూరం. జెన్యున్గానే ఉంటాం, జెన్యున్ గానే మీతో ఉంటాం. ఇంకొక ముప్పై సంవత్సరాలు మా అన్నతో నేను ట్రావెల్ చేస్తానని రెండు సంవత్సరాల క్రితం మాటిచ్చా. ఇప్పుడు మీ అందరి ముందు మాటిస్తాను, ఇంకొక ముప్పై సంవత్సరాలు నేను మా అన్నతోనే ఉంటాను, మా అన్న అడుగు జాడల్లోనే నడుస్తానని మీ అందరికీ చెప్పుకుంటే దయచేసి మా అన్నను గెలిపించండి. ఎటువంటి